Hi guys, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారో? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ vlog అండి. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఇక్కడ వాంగిబాత్ అయితే చేశాను. ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా పంపించాలని చెప్పేసి ఎక్కువ చేశాను అనమాట. గొజ్జు రైస్ వేసి కలిపేశాను. ఇంకా వాళ్ళకి పంపించేసిన తర్వాత గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మొత్తం కడిగేసుకున్నాను అనమాట. ఈ గిన్నెలు అన్నీ కడిగేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ చేసుకు ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ పూజ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసరికి టైం వచ్చేసి లెవెన్ థర్టీ దగ్గర దగ్గర ట్వెల్వ్ అవుతుందన్నమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి టిఫిన్ తినేసి ఇంకా వెంటనే ఇంక సాంబార్ చేద్దామనేసి పెసరపప్పు ఉంటుంది కదండి, అది పులుసు పెడదామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను. చా చాకు అయితే దొరకలేదన్నమాట, అందుకోసం కత్తిపీట తీసుకున్నాను కట్ చేద్దామని చెప్పేసి. కట్ చేస్తుంటే కసక్కని వేలైతే తెగిందనమాట. చిన్నదే కానీ బ్లడ్ అయితే చాలా వచ్చింది. ఇంకా మా చిన్నోడు పెద్దోడైతే వచ్చి ట్రీట్మెంట్ చేశారనమాట. మా చిన్నోడైతే నీళ్ళతో కడిగేసి ఇంకా పెద్దోడైతే కాటన్ తెచ్చి క్లీన్ చేశాడు. చెప్తుంటే వింటున్నాడు అనమాట. మా చిన్నోడు ఇక్కడే కూర్చున్నాడు. ఇంకా సాంబార్ అయితే పోపు పెట్టేశాను. అదే సాంబార్ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఆ వేలు కట్ అయ్యేసరికి తట్టుకోలేకపోయాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా. ఇంకా సాంబారు అయిపోయింది. స్వీట్ ఏమన్నా తినాలనిపించింది అని చెప్పేసి పిల్లలకి స్వీట్ పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాలోళ్ళకి అంటారు కదండి, అదనమాట. నేనైతే మైదా మైదా పిండితో చేయలేదు, ఇది గోధుమ పిండి వేసి చేశాను. మైదా పిండి కూడా వేసి చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. స్మూత్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి అన్నమాట స్వీటు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్న sweet recipe అయితే చేసాను. ఇక్కడ చూడండి వేలు తెగిందని చెప్పా కదా, అదే చిన్నదే కానీ ఆ నొప్పి మాత్రం చాలా అంటే చాలా భయంకరంగా అనిపించింది. ఒక టెన్ మినిట్స్ చిన్న దెబ్బకి నేను ఇంతలా అల్లడిపోయాను. పాపం పెద్ద గాయాలైన వాళ్ళు ఇంకెంత బాధపడతారు అనిపించింది. ఇంకా పూరి అయితే రెడీ చేశాను. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. ఇంకా నోట్లో పెట్టుకొని అలా కరిగిపోతుంది అనమాట. లోపలైతే జ్యూసీ జ్యూసీగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చేసుకోవడం కూడా టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇది ఫుల్ వీడియో కనుక కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో కూడా పెడతాను. రైస్ సాంబారు అయితే చేసేసాను. స్వీట్ కూడా ఇప్పుడైతే ముద్ద చేయాలన్నమాట, రాగి సంగటి. కానీ ఆ వేలుతో అసలు వేడి, మళ్ళీ ఉప్పు కారం లాంటివి తగిలితే అస్సలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. కానీ తప్పదు కదా, ఇంకా చేసేసి మొత్తం హాట్ బాక్స్లోకి అయితే వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. రాగి సంగటి అనమాట. మేమైతే డేలో ఒకసారన్నా తింటాము ఇది. ఇంకా చేసి వాళ్ళకైతే పంపించేసాను భోజనం. పంపించిన తర్వాత ఇంకా నేను కొద్దిగా రైస్ అయితే ప్లేట్లో వేసుకున్నాను, కానీ అస్సలు తినడానికి అవ్వలేదన్నమాట. కొద్దిగా తినేసి ఇంకా పడుకొని పోయాను. మొత్తం వర్క్ అంతా అయిపోయేసరికి త్రీ అయిపోయిందనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని మళ్ళీ లేచాను. ఈవినింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిగా కాఫీ అయితే పెడుతున్నాను. ఇక్కడ కాఫీ చేసేటప్పుడు కొద్దిగా లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోండి. కాఫీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాఫీ అంటే చాలా ఇష్టపడే వాళ్ళకి ఈ చిన్న చిట్కా అన్నట్టు. ఇంకా నేనైతే కాఫీ అయితే తాగేస్తున్నాను, కొద్దిగా మైండ్ అంతా ఫ్రెష్ అవుతుందని చెప్పేసి ఇంకా కాఫీ తాగేసి ఈవినింగ్ మా చిన్నోడిని డ్యాన్స్ క్లాస్కి వదిలేయాలన్నమాట సిక్స్ కలా. ఇంకా నేను మా చిన్నోడు రెడీ అయ్యి కూర్చున్నాము. బయట ఏమైనా వర్షం ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నాం అనమాట. ఇంకా ఏం లేదని చెప్పేసి ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట సిక్స్ కలా. సిక్స్ నుంచి సెవెన్ వరకు ఉంటుంది dance class. Weekly four days ఉంటుందన్నమాట class. Five to six, six to seven. ఇంకా మేమైతే సిక్స్ టు సెవెన్ అయితే సరిపోతుంది టైం అని చెప్పేసి ఆ టైంలో వదిలేసి వస్తాము. వదిలేసి వచ్చిన తర్వాత ఇంక తీసుకురావడానికి కూడా నేనే వెళ్తాను అనమాట. Just five minutes ten minutes పడుతుంది అంతే, నా దగ్గరలోనే. అందుకని ఇంకా వదిలేసి నేనే రోజు పిలుచుకొని వస్తాను. ఇంకా తీసుకొచ్చిన తర్వాత నైట్ అయితే ఇంకా మా పిల్లలకి బుక్స్ వచ్చాయన్నమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది మండే నుంచి, అందుకని బుక్స్, యూనిఫామ్స్, షూస్ అవన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా వీటికన్నిటికీ బైండ్లన్నీ వేసేసి రెడీ చేశాను అనమాట. ఇవి వచ్చేసి పెద్దోడి బుక్స్, చిన్నోడి బుక్స్ కూడా ఇన్నే ఉన్నాయన్నమాట. అవన్నీ వేసేసరికి నాకు నైన్ నైన్ థర్టీ అలా అయిపోయింది టైము. ఇంకా ఇవన్నీ వేసేసి ఒక దగ్గర నీట్గా పెట్టేశాను. ఐసిఐసిఐ సిలబస్ అని అంటే బిషప్ సార్జెంట్ స్కూలు తుమ్కూరులోనే పిల్లల ఇద్దరిది. పెద్దోడు వచ్చేసి ఎయిత్ స్టాండర్డ్ ఇప్పుడు, ఇంకా చిన్నోడు వచ్చేసి థర్డ్ స్టాండర్డ్. ఇంకా ఇవన్నీ బుక్స్ అన్నీ రెడీ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా మండే స్కూల్కి, మండే నుంచి అయితే స్కూల్కి వెళ్తారు. చూస్తున్నాడు అనమాట మా చిన్నోడు చెప్తుంటే నవ్వుకుంటూ. సో ఇదే అండి ఈరోజు Vlog. I hope ఈ Vlog నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.